క్రీస్తు భక్తులందరికీ ప్రభు నామాన వందనాలు. ఆ ఈరోజు మనం ఒక మాట నేర్చుకుందాం. బైబిల్ గ్రంథంలో దావీదు మహారాజు ఎనభై నాలుగవ కీర్తనలు అంటాడు, దేవుని సన్నిధి ఎంత రమ్యమైనది, అది చూడవలెనని నా హృదయము, నా మనస్సు, నా ప్రాణం ఎంతో సొమ్మసిల్లుచున్నది అంటాడు. ప్రియులారా, కరోనా వచ్చిన తర్వాత మనందరిమీ కూడా దేవుని సన్నిధికి దూరం అయ్యామని చెప్పడంలో ఏమాత్రము సందేహం లేదు. ఎందుకంటే కరోనా మనందరికీ కూడా స్కూల్కి వెళ్లకుండా పిల్లలకి ఏ విధంగా అయితే ఆన్లైన్ క్లాసెస్ వచ్చినాయో, క్రైస్తవ కుటుంబాలు కూడా సంఘానికి వెళ్లకుండా ఆన్లైన్ క్లాసెస్ వచ్చినాయి. ఈరోజు ఈ సందర్భంగా మీ అందరికీ తెలియచేస్తున్నది ఏమిటంటే, మరికొంతమంది దేవుని సేవకుడు నచ్చకపోవడము, సంఘంలో వ్యక్తులు నచ్చకపోవడము, సంఘంలో పెద్దల వల్ల ప్రాబ్లం కావడము, లేక సంఘ ఆరాధనా సమయం అనుకూలంగా లేకపోవడం వల్ల, సంఘంలో ఎయిర్ కండిషన్ లేకపోవడము, సంఘంలో మరొక కారణం వల్ల దేవుని మందిరానికి వెళ్ళడం తగ్గిపోయింది. ఈ సందర్భంగా తెలియచేస్తున్నది ఒకటే, దావీదు మహారాజు అంత హోదాలో ఉన్నప్పటికీ కూడా, ఇజ్రాయేలుకు ఆయన రాజుగా ఉన్నప్పటికీ కూడా ఆయన అంటాడు, నీ మందిరము చూడవలెనని, నీ మందిర ఆవరణము చూడవలెనని నా హృదయము, నా మనసు ఎంతో సొమ్మసిల్లుచున్నది. సొమ్మసిల్లడం అంటే అర్థమైందా మీకు? సొమ్మసిల్లడం అంటే అర్థమేంటో తెలుసా? తప్పించడం, లేక ఒక మాటలో చెప్పాలంటే దీవి పట్టిపోవడం అని కూడా అనొచ్చు. ఏమండి, ఎంత వేగం ఆ వ్యక్తిని చూస్తామా, ఎంత వేగం ఆ మనుషుని చూస్తామా అనుకుంటాం కదా, దీవి పట్టిపోవడం అంటారు. అలాగే దేవుని మందిరం పట్ల ఆయన ఎంతో ఆసక్తి కలిగి ఉన్నాడు, తన ప్రాణం ఎంతో ఆసక్తిని చూపిస్తూ ఉంది. ఈ సందర్భంగా మీ అందరికీ తెలియచేస్తున్నది ఒకటే, ఒకవేళ కరోనా వల్ల మరో కారణం వల్ల మీరు సంఘానికి దూరమై, దేవుని మందిరానికి దూరమై, ఇంట్లోనే ఆరాధన చేసుకుందాంలే, లేకపోతే వెళ్ళకపోతే ఏమవుతుందిలే అనే ఉద్దేశంతో మీరు సంఘానికి దూరమైన వారైతే, మీ ఇంటిలో వస్తున్నటువంటి శోధనలకు కారణం దేవుని మందిరానికి దూరం అవ్వడం కావచ్చు. కనుక దేవుని మందిరం మనుషుల మీద అలగడం వలన ఏం దేవుని మందిరం మీద అలగకూడదు. మనుషుల్లో తప్పులు ఉంటాయి, మనుషులు చెడ్డవారు ఉంటారు, మనుషుల్లో భేదాభిప్రాయాలు ఉంటాయి. కానీ దేవుని పట్ల ఆసక్తి కలిగి మనందరమీ కూడా దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు దేవుడే నీ ప్రతి అవసరము తీరుస్తాడు. దేవుని మందిరం పట్ల నీ మనస్తత్వం ఎట్లా ఉందో దానిని బట్టే కదా దేవుడు నీకు కావలసినటువంటి ఈవులను దయచేస్తాడు. దేవుడు బలులను కోరుకునేవాడు కాదు.
దేవుడు నైవేద్యములను కోరుకునేవాడు కాదు. ఆయనకు కావలసింది నీ హృదయపూర్వకమైనటువంటి ఆరాధన. నీ హృదయములో ఉప్పొంగే కృతజ్ఞతా భావం ఆయనకు ఉంటే చాలు. ఆయన దానినే నైవేద్యంగా స్వీకరించి నీకు కావలసిన ప్రతి ఈవును దయచేస్తాడు. ఆ విధంగా ఎప్పటి వరకు నీవు దేవుని మందిరానికి మానేసినటువంటి నీవు ఎక్కడి నుంచైనా పుంజుకొని దేవుని మందిరానికి నెక్స్ట్ వీక్ నుంచే వెళ్ళడానికి ప్రయత్నం చేయవలసిందిగా ప్రభుపేట మనం చేస్తూ రెండు చేతులు జోడించి నమస్కారం చేస్తూ బ్రతిమలాడుకుంటూ ఉన్నాం. దేవుడి మాటలు దీవించునుగాక.